ఒక డాన్సర్ గా మెగాస్టార్ చిరంజీవికి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ లో స్థానం దొరకడం మామూలు విషయం కాదు చిరంజీవి మనకి కింగ్ ఆఫ్ డాన్స్ గా తెలుసు ఒకప్పుడు దేశంలో ది బెస్ట్ డాన్సర్ ఎవరంటే చిరంజీవి పేరు మాత్రమే వినిపించేది ఇప్పుడు ఏ హీరో తెరపై కనిపించినా కూడా మీకు ఎవరు స్ఫూర్తి అంటే చిరంజీవి పేరే చెబుతారు ఒకప్పుడు కేవలం చిరంజీవి డాన్స్ ను పెట్టేందుకే పాటలు ఉండాలని నిర్మాతల దర్శకులు పోరు పెట్టేవారు అదే ఆయనకు మేలు చేసింది మనల్ని కూడా తన డాన్స్ తో పిచ్చెక్కించి థియేటర్స్ లో కూర్చోబెట్టేలా చేశారు ఆయన నూట యాభై ఆరు సినిమాల్లో వందల పాటలకు ఇరవై నాలుగు వేల స్టెప్పులతో అలరించినందుకు ఏకంగా ఆయనకు గిన్నీస్ రికార్డ్ దక్కిందంటే సాధారణ విషయం కాదు మోస్ట్ ప్రొఫిలిక్ ఫిల్మ్ స్టార్ ఇన్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ యాక్టర్ డాన్సర్ గా ఆయనకు మాత్రమే దక్కిన అరుదైన ఘనత ఇది బుక్ ప్రతినిధి టెన్నింగ్ బాలీవుడ్ హీరో చేతుల అవార్డు అందుకున్నారు చిరు చిరంజీవి అంటే బ్రేక్ డాన్స్ డాన్స్ కు ప్రాముఖ్యత ఇచ్చేవారు సినిమాల్లో ప్రయత్నిస్తున్న సమయంలో చిన్న టేప్ రికార్డర్ పెట్టుకుని డాన్స్ ను తెగ ప్రాక్టీస్ చేసేవారట చిరంజీవి అది చూసిన చిరు రూమ్మేట్ నూతన్ ప్రసాద్ ఎందుకయ్యా శంకరో ఈ కుప్పిగా చూసేందుకు జనం వస్తారంటావా కాస్త యాక్టింగ్ మీద కూడా దృష్టి పెట్టవయ్యా పాటలు వస్తే జనం సిగరెట్ కాల్చడానికి బయటకు ను సినిమా యూనిట్ లో ఇతర యాక్టర్స్ ముందు చిన్న స్టెప్స్ వేసి కూడా చూపించేవారట చిరంజీవి పునాదిరాళ్లు సినిమా సమయంలోనే చిరంజీవికి మంచి స్టెప్స్ ఉండాలని నటులు నరసింహరాజు లాంటి వాళ్ళు దర్శకులకు చెప్పేవారట దీంతో నాటి నుంచి చిరంజీవికి వేగవంతమైన స్టెప్స్ కోసం కొరియోగ్రాఫర్స్ పెట్టేవారు కాకపోతే హీరోయిన్స్ తో పాటలను అందరు హీరోలు చేసేవారు అయినా కూడా చిరంజీవి డాన్స్ గుర్తించడం మొదలు పెట్టారు మామూలుగా ఆ రోజుల్లో థియేటర్స్ లో సాంగ్స్ వచ్చిన సమయంలో దమ్ము కొట్టేందుకు యువత బయటకు ఎందుకంటే ఒక్కో సినిమాని అప్పట్లో కొంతమంది రెండు సార్లు మూడు సార్లు కూడా సినిమాలను చూసేవారు ఆ టైంలో సాంగ్స్ వచ్చాయంటే బయటకు వచ్చి కాసేపు గడిపి ఆ సాంగ్ కంప్లీట్ కాగానే మళ్లీ థియేటర్స్ లోకి వచ్చేవారు కానీ చిరంజీవి ఎంట్రీ తర్వాత సీన్ మొత్తం మారిపోయింది పాటల్లో హీరోయిన్ అందాలను చూపిస్తుండటంతో అంతా హీరోయిన్ల గ్లామర్ ఆదరణ చూసేవారు కానీ చిరంజీవి వచ్చిన తర్వాత చిరు డాన్స్ ను ఆస్వాదించడం మొదలు పెట్టారు ఇదేమి టబ్బా సాంగ్ నుంచి కట్టు జారి ఉందా అంటూ ఎన్నో సాంగ్స్ కి స్పీడ్ స్టెప్స్ వేసేవారు చిరంజీవి మెగాస్టార్ స్పీడ్ అందుకోవాలంటే హీరోయిన్స్ వల్ల ఏది కాదు దీంతో కొన్నిసార్లు రెదం దెబ్బతిన్నా కూడా దర్శకులు మాత్రం టేక్ ఓకే అనేవారు ఎందుకంటే చిరంజీవి స్టెప్ సరిగ్గా వస్తే చాలనుకునేవారు బంతి చామంతి ముద్దాడుకున్నాయలే లాంటి పాటల్లో గ్రేస్ చూపించారు చిరు స్లో స్టెప్ కి తన బాడీలోని స్టైల్ ని యాడ్ చేసి స్క్రీన్ కు అందం తెచ్చారు ఇక ఐ లవ్ యూ ఓహారిక అలాగే యురేకా పాటైతే యూత్ లో క్రేజ్ లేపింది అప్పటికే చిరంజీవి భలే డ్యాన్స్ చేస్తున్నాడరా అని తెలిసిపోయింది అప్పటి నుంచి మైకల్ జాక్సన్ స్టెప్స్ ని కూడా టాలీవుడ్ లోకి తీసుకురావడం మొదలు పెట్టారు చిరు ఎంతలా అంటే ఏకంగా మైకల్ జాక్సన్ కాస్ట్యూమ్ కూడా తయారు చేయించుకుని దొంగ సినిమాలో కాస్మోరా కౌగులిస్తే ఏం చేస్తావో సాంగ్ ను ఎరగదీశారు చిరు గోలీ మారంటూ నాడు యూత్ కి పిచ్చెక్కించేశారు ఇటు సంగీత దర్శకులు కూడా చిరంజీవి డాన్స్ కోసమే ఓ బీట్ ఉన్న సాంగ్ ను తయారు చేయడం మొదలు పెట్టారు చిన్న స్టెప్స్ లో స్టైల్ బ్రేక్ డాన్స్ లో స్పీడ్ విత్ గ్రేస్ చూపించిన ఏకైక డాన్స్ ఆఫ్ కింగ్ మెగాస్టార్ చిరంజీవి నలంచు తెల్లచెర అంటూ హీరోయిన్ తో సోలాగా చక్కని చుక్కల సందట బ్రేక్ డాన్స్ అంటూ గ్రూప్ డాన్సర్స్ తో బ్యూటిఫుల్ సాంగ్స్ చేయడం చిరంజీవితోనే మొదలైంది అది కూడా కశ్మీర్ లోయల్లో వేసిన స్టెప్పులు స్పెషల్ అట్రాక్షన్ ఆ తర్వాత చిరంజీవిని చూసి అందరి హీరోలు ఇలా బ్రేక్ డాన్స్ వేసేందుకు ప్రయత్నించారు కానీ వారి వల్ల కాలేదు రాధా రాధా మదిలోనా మన్మద జివ్వుమని పిల్ల గాలి అంటూ స్లో సాంగ్స్ కి కూడా డాన్స్ మూవ్స్ తో కిక్కిచ్చిన హీరో మన చిరు అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి డాన్సర్స్ కే డాన్సర్ అయ్యారు చిరంజీవి అసలు చిరంజీవికి స్టెప్స్ కొరియోగ్రఫీ చేయాలంటే ఎంతో కసరత్తు చేయాల్సి వచ్చేది కొరియోగ్రఫర్స్ కి అంతకు ముందు వరకు చాలా చిన్న పని కానీ చిరంజీవికి వచ్చేసరికి పూం పుహార్ అయిపోయేది ఎందుకంటే పాటకు తగట్లుగా స్టెప్పులు ఉండాలి అది చిరంజీవి వేగానికి స్టైల్ కి మ్యాచ్ కావాలి ఆ సమయంలోనే పదహారు ఏళ్ల వయసు పడిపడి లేచే మనసు పాట అందరి ఫ్యూజులు అవుట్ అయ్యేలా చేసింది డాన్స్ లో పోటీ లేని హీరో అయ్యారు పంతొమ్మిది వందల ఎనభై ప్రతి సినిమా కూడా హిట్టే కేవలం చిరంజీవి డాన్స్ చూసేందుకు పాటలు చూసేందుకు కూడా ఫ్యాన్స్ వచ్చారంటే అతిశయోక్తి కాదు కేవలం చిరుతో సోలో సాంగ్స్ చేయడం అక్కడి నుంచే మొదలైంది హీరోయిన్ ని తీసేసి కేవలం చిరంజీవి అదిరిపోయే స్టెప్ లతో సినిమాలు తీయడం దర్శకులకు కామన్ అయిపోయింది చిరంజీవి హీరో అంటే ఒక అదిరిపోయే డాన్స్ ఉన్న పాట ఉండాల్సిందే మెరుపులా పాటతో చిరంజీవి డాన్స్ తరం మొదలైంది బాలీవుడ్ హీరో కూడా చిరంజీవి పాటలను చూసేవారు ఇక్కడి నుంచే మెగాస్టార్ డాన్స్ శకం మొదలైంది ఆ తర్వాత వచ్చిన అబ్బనైతి అనే దెబ్బ పాట అయితే థియేటర్స్ ను అల్లాడించేసింది చిరంజీవి స్టైలిష్ స్టెప్లను నేటికి ఏ హీరో మ్యాచ్ చేయలేకపోతున్నారంటే మెగాస్టార్ ను బాండ్ డాన్సర్ అని చెప్పొచ్చు ఇక మీరు చెబితే నమ్మరు కానీ పంతొమ్మిది వందల జగదక వీరుడు అతిలోకి తర్వాత ఆ వెంటనే వచ్చిన సింహం పాట స్క్రీన్ ను చించేసింది ఆడియన్స్ కుర్చీలో నుంచి లేచి మెగాస్టార్ డాన్స్ ని ఎంజాయ్ చేయటం మొదలు పెట్టేలా చేసింది ఏం డాన్స్ అంటూ ఎప్పుడు చూడని వాళ్ళు కూడా ఈ స్టెప్స్ కోసం థియేటర్స్ వచ్చారు మామూలుగా స్టోరీ బాగుంటే సినిమా నచ్చితే రిపీట్ ఆడియన్స్ ఉంటారు కానీ కేవలం ఒక్క మెగాస్టార్ అభిమానులు మాత్రమే జపం జపం కొంగ జపం పాటను మళ్లీ మళ్లీ చూశారు థియేటర్స్ లో రిపీట్ వేయించుకుని మరి చూడటం అదే మొదటిసారి గుమ్ గుమాయించు కొంచెం పాటలో హీరోయిన్ కు చిరుతో వేగాన్ని అందుకునేందుకు చెమటొట్టాల్సి వచ్చింది అందుకే ముందు పెట్టి హీరోయిన్ వెనక పెట్టారు దర్శకుడు ఇక డాన్స్ లో కొత్త జనరేషన్ కు సరికొత్త డాన్స్ చూపించిన ఘనత కూడా చిరంజీవిదే మామూలుగా జనరేషన్ మారితే కొత్త వాళ్ళు వచ్చి కొత్త డాన్సులను చూపిస్తారు కానీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి కూడా మెగాస్టారే తన స్టైల్ ను కి తీసుకెళ్లారు ఎంతలా అంటే బాడీకి సరికొత్త సోకు తెచ్చుకున్నారు దానిని అంతే అందంగా చూపించారు గ్యాంగ్ గ్యాంగ్లీడర్ టైటిల్ సాంగ్ ను నేటికి కొట్టగల డ్యాన్స్ మగాడు లేడంటే ఆశ్చర్యం కాదు ఎందుకంటే డ్యాన్స్ ఎవడైనా చేస్తాడు అది కాదు మ్యాటర్ స్పీడ్గా వేస్తారు ఒళ్ళు మెలికలు పెడతారు కింద మీద పడి దూకుతారు కానీ అందులో గ్రేస్ ఉండాలి చూస్తుంటే మనం కూడా సీట్లో కూర్చొని పులకరించాలి పక్కన హీరోయిన్ కాదు చిరంజీవిని మాత్రమే చూస్తాం సండే అననరా మండే అననరా పాటలో చిరంజీవికి గా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి పాటలకు న్యూలుక్ తెచ్చారు విజయశాంతి కానీ మన మెగాస్టార్ బాడీ మూమెంట్కు లెవలే వేరు అలా ఆ సినిమాతో ఊపిరి తీసుకోకముందే రౌడి అల్లుడి సినిమా వచ్చింది అందులో బోలో బోలో రాణి క్యాచ్హియే అంటూ మాస్ డాన్స్ ను వావనేలా చేశారు హీరో డాన్సులు వేరే చిరంజీవి డాన్సులు వేరని పంతొమ్మిది వందల తొంభై నుంచి మొదలైంది ఎందుకంటే పాట ఏదైనా సరే చిరంజీవి స్టెప్ వేస్తే ఆడియన్స్ హార్ట్ బీట్ కూడా ఆ మూమెంట్ కు అనుగుణంగా కొట్టుకోవాల్సిందే అది పాట బీటులో లేదు మన చిరు వేసే స్టెప్ లో ఉందనే అవురా అమ్మకు చెల్ల పాట విన్నప్పుడు ఈ పాటకు డాన్స్ ఏమి ఉంటుంది అనుకున్నారంతా తెల్లటి పంచలో చిరంజీవి వేసిన డాన్స్ ఇప్పుడు చూసినా కూడా అదేంటో మనసు పులకరించిపోతుందంతే ఇక బంగారు కోడిపెట్ట పెట్ట సాంగ్ తో జాతీయ స్థాయిలో ఆదరగొట్టారు చిరంజీవి ఈ పాటను చూసిన నాటి బాలీవుడ్ డాన్స్ టాప్ హీరోస్ మిథున్ చక్రవర్తి గోవిందాలు ఆ స్టెప్ ను స్టైల్ ను ఆశ్చర్యం లేదు బంగారు కోడిపెట్ట పాట కోసమే థియేటర్కి వెళ్ళిన వెళ్లిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు ఆ పాట పూర్తి కాగానే నాడు సగం థియేటర్ ఖాళీ అయ్యేదట మళ్ళీ మధ్యాహ్నం ఫస్ట్ షో సెకండ్ షో ఇలా కేవలం పాట కోసం అలా పది నిమిషాలు సినిమా చూసి వెళ్లిన మెగాస్టార్ ఫ్యాన్స్ ఆ కిక్కు బాగా తెలుసు నాడు చిరంజీవి ఫ్యాన్ని అని గొప్పగా చెప్పుకునేలా అభిమానులకు కూడా ఆయన కితకతల పెట్టారు పాటల్లోని స్టైల్ని మెల్లిగా యాక్టింగ్లోకి తీసుకొచ్చారు ఆ స్టైల్ రౌడీ అల్లుడు గరణామ గుడి నుంచే మొదలైంది ఓవర్ యాక్షన్ చేసినా చిరంజీవి చేయాలి ఏ యాక్షన్ చేసినా ఆయన అందంగా ఉంటుందని అభిమానులు మాట్లాడుకునేవారు చించిన తర్వాత ఫ్రంట్ చూసి చించిందా బ్యాక్ చూసి చించిందా అంటూ చిరు చెప్పిన డైలాగ్ థియేటర్ గొల్లు అనేది ఆ తర్వాత చెయ్యి చూసేదా ఎంత రఫ్గా ఉందా అంటూ స్పెషల్ డైలాగ్స్ కూడా చిరుకే వచ్చి చేరాయి ఇక మొఠా మేస్త్రి పాట అయితే చెప్పనక్కర్లేదు ఎప్పటికీ కూడా ట్రెండింగే మా ఊరి దేవుడు అందాల అంటూ దేవుడిని పొగిడినా అత్తో అత్తమ్మ కూతురు అంటూ మా స్టెప్ లేసిన ఓడు టైటిల్ తంగతో పాటు బాబా సాహల్ రూప్తేరా మస్తానా పాటతో అదర కొట్టాలన్నా మెగాస్టారే ఒకటా రెండా లెక్కలేనని పాటలు అంతులేనని స్టెప్పులు వేణ స్టెప్ నుంచి కొడితే కొట్టాలరా సిక్స్ కొట్టాలి అంటూ చిరంజీవి చేసిన డాన్స్ రచ్చకు లెక్కే లేదు లారెన్స్ ఎంట్రీతో మరో కొత్త రకం పాటలు ఇంకో రకం డాన్స్ స్టెప్లు వచ్చాయి హిట్లర్ సినిమా గురించి మరిచిపోయాం అబీబీ పాటలో చిరంజీవి వేసే స్టెప్ కి ఈ రోజుకి కూడా ఫ్యాన్స్ ఉన్నారు బాబగారు బాగున్నారా సినిమాలో ఆంటీ కూతురు అంటూ రచ్చ చేశారు ఇలా ఎన్ని చెప్పినా కూడా తక్కువే అయితే రెండు వేల ఎనిమిది తర్వాత చిరంజీవి ఆడియన్స్ కు కనిపించలేదు ఆ డాన్స్ మిస్ అయింది ఆ స్టైల్ వెండి తెరను వెలిగించలేకపోయింది రాజకీయాల్లోకి వెళ్లడంతో మెగా స్టెప్ లేక వెండితెర తెర మళ్ళీ లెట్స్ టు కుమ్ముడంటూ అంటూ వచ్చారు మెగాస్టార్ మార్మార్ అంటూ వేర్ ఇస్ ద పార్టీ అంటూ అలరిస్తూనే ఉన్నారు చిరు ఆయన పడ్డ కష్టానికి ఆడియన్స్ కి ఇచ్చిన కిక్ కి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ కూడా డాన్స్ చేస్తూ వచ్చి మరి రికార్డ్ ను ఆయన చేతిలో పెట్టింది మరి ఏ హీరోకైనా సినిమా హిట్స్ టైటిల్స్ ఉంటాయి కానీ చిరంజీవికి మాత్రం వందల్లో డాన్స్ టైటిల్స్ ఉంటాయి అదే అదర్ హీరోస్ కి మన కింగ్ ఆఫ్ డాన్సర్ చిరంజీవికి ఉన్న తేడా థ్యాంక్ యూ మెగాస్టార్ అన్నయ్య మరెవరు కూడా మిమ్మల్ని టచ్ కూడా చేయలేరు ఆయా గయా వస్తుంటారు పోతుంటారు కానీ పాటకు పదనిసలు డాన్స్ కే డాన్స్ చూపించిన హీరో మీరే ఆడియన్స్ ను అల్లాడించి హాట్ తో డాన్స్ చేయించి సినిమా ఎంటర్టైన్మెంట్ కు కొత్త తరం వినోదాల విందునిచ్చారు మనసుకే కాదు బాడీకి కూడా ఇచ్చిన హీరో మీరే నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ వన్ అండ్ ఓన్లీ చిరు ది గ్రేట్ మెగాస్టార్ మరి చిరు డాన్స్ పై మీరేమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి వీటిని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి